మనందరికీ తెలుసు మనందరికీ తెలుసు ఇజ్రాయెల్ దేశంలో నీటి కొరత ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ప్రతి ఒక్క ఫార్మరు ఇలా ఆ, బావిలు ఆ, తవ్వుకోవడానికి వీలుండదు. కాబట్టి గవర్నమెంటే ఈ బావిలను తవ్వి ఆ, వీళ్ళకు వాటర్ను కొలమాన పద్ధతిలో, అంటే ఆ, మనకు నీళ్ళను వాళ్ళు ఆ, ఇన్ని ఇన్ని లీటర్లకి ఇంత అమౌంట్ అని అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఈ వాటర్ అనేది ఈ సీసీ కెమె సీసీ కెమెరాలతోని ఉంచి ఈ వాటర్ అనేది రైతులకు ఆ, ఇన్ని లీటర్లకు ఇన్ని అమౌంట్ అని చెప్పేసి ఆ, రైతులకు వాటర్ అమ్మడం జరుగుతుంది. ఈ బావిలోకి వెళ్ళడానికి మనకు చుట్టూ గేట్ ఉంటుంది. ఎందుకంటే ఈ వాటర్ అనేది చాలా ఖరీదైనది కాబట్టి ఎవరైనా ఇష్టం వచ్చినట్టు వేసుకోవడానికి వీలుండదు. వాటర్ లెవెల్ ఒకవేళ బోర్లో తక్కువైనట్టయితే ఆ, తప్పనిసరిగా బోర్ అదంతలదే ఆగిపోయే సౌకర్యం అనేది ఉంది. ఆ, ఇక్కడ మనకు నీళ్ళు అనేది ఆ, పెప్సీ కంటే, థమ్స్అప్ కంటే, పెట్రోల్ కంటే ఎక్కువ ఖరీదు కాబట్టి రైతులు చాలా జాగ్రత్తగా వాటర్ను యూజ్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ఇదంతా గేటు చుట్టూ ఫెన్సింగ్ ఉండడం జరుగుతుంది. వాటర్ మన బ- ఈ బావి చుట్టూ. Thank you.